నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Ashwitha. Welcome back to Ashwitha's Recipes. ఈరోజు మన రెసిపీలో ఒక మంచి టీ రెసిపీని చూపించబోతున్నానండి. మనలో చాలామందికి టీ తాగే అలవాటు ఉంటుంది కదండి. రోజుకు ఒక 2-3 సార్లైనా తాగుతారు. అంతలా ఇష్టపడే ఈ టీని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తయారు చేసుకుంటారు కదా. ఈరోజు నేను చూపించబోతున్నాను. ఇక్కడ నేను ఇద్దరి కోసం టీ చేస్తున్నాను. దానికోసం ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ బాగా ఉడికే వరకు మనము ఒక అల్లం ముక్క మరియు ఇలాంచి ఇలా మెత్తగా దంచి పక్కన రెడీగా పెట్టుకోవాలి. ఆ వాటర్ ఇలా బాయిల్డ్ అవుతున్నప్పుడు ఇలా మనం దాంట్లో దంచి పెట్టుకున్న అల్లం మరియు ఇలాంచిని యాడ్ చేసుకోవాలి. మరీ మెత్తగా దంచాల్సిన అవసరం లేదండి, ఇలా నార్మల్గా దంచుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత
అది బాగా ఉడికాక 2 tablespoon tea powder add చేసుకుంటున్నాను. ఇలా మా టీ పౌడర్ వచ్చేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది కొంచెం వేసిన కలర్ బాగా వస్తుంది కాబట్టి నేను ఇలా చూసి యాడ్ చేసుకుంటున్నాను. అది ఒక 10 నిమిషాల వరకు ఇలా బాగా మరగనివ్వాలి. దీనిని ఇలా కలుపుతూ ఒక 2-3 నిమిషాల వరకు ఉడికించండి. ఇలా ఈ డికాషన్ని ఇలా బాగా ఉడికించాక 2-3 నిమిషాల వరకు అలాగే వదిలేసేయాలి. ఇలా ఉడికి రెడీ అయినటువంటి డికాషన్లో అదే కప్పుతో మనము 2 కప్స్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను మరిగించి రెడీ చేసి పెట్టుకున్నటువంటి పాలను యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత దీనిని మంటను హై ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లోకి చేస్తూ ఇలా టీని బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఒక 5 నుంచి 10 నిమిషాలు బాగా ఉడికాక మనం దీంట్లోనే మనము 2 టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపి ఇలా ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ టీని హై ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లోకి చేస్తూ ఉడికించి రెడీ చేసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు బాగా ఉడికాక మనము వేడి వేడి టీని సర్వ్ చేసుకోవడం. కావాలంటే మీరు దీంట్లో మనము దాల్చిన చెక్కని కూడా యాడ్ చేసుకోవచ్చు, ఆ ఫ్లేవర్ నచ్చినట్లయితే. ఈ విధంగా మసాలా టీని మీరు కూడా కంపల్సరీగా మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా టేస్టీగా స్ట్రాంగ్ టీ అనేది మనకు రెడీ అయిపోయిందండి.
మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోగలరు. ఫ్రెండ్స్, మరిన్ని రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.